టిసిఎస్ కంపెనీ వారు స్టేట్ వైజ్ బీపీఎస్ పోస్టులకి ఫుల్ క్యాంపస్ డ్రైవ్ని బీకామ్ స్టూడెంట్స్ కొరకు నిర్వహించడం జరిగింది. అక్టోబర్ పదకొండున టీసీఎస్ ఐకాన్ సెంటర్స్లో ఈ రిటన్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఆ రిటన్ టెస్ట్లో కృష్ణవేణి డిగ్రీ కాలేజీకి చెందిన యాభై మంది బీకామ్ స్టూడెంట్స్ రిటన్ టెస్ట్ రాయటం జరిగింది. ఆ రిటన్ టెస్ట్లో ఇరవై మంది బీకామ్ స్టూడెంట్స్ సెలెక్ట్ అవ్వటం జరిగింది. తర్వాత అక్టోబర్ నవంబర్ ఎనిమిదో తారీఖున పిబి సిద్ధార్థ కాలేజీ విజయవాడలో ఈ టీసీఎస్ కంపెనీ వారు టెక్నికల్ రౌండ్, హెచ్ఆర్ రౌండ్ నిర్వహించి నిర్వహించడం జరిగింది. ఈ రిజల్ట్ని నవంబర్ సిక్స్టీన్త్న రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో కృష్ణవేణి డిగ్రీ కాలేజీ స్టూడెంట్స్, బీకామ్ students ఐదుగురు సెలెక్ట్ అవ్వటం జరిగింది. ఈ ఐదుగురు స్టూడెంట్స్ని అభినందిస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ఎంఎన్సి కంపెనీలో బీకామ్ స్టూడెంట్స్ సెలెక్ట్ అవటం చాలా సంతోషదగ్గ విషయం. అదేవిధంగా ముందు ముందు కూడా ఈ ఎంఎన్సి కంపెనీస్కి తగ్గ విధంగా స్టూడెంట్స్ని ట్రైన్ చేసి ఈ ఎంఎన్సి కంపెనీలో ఎక్కువ మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యే విధంగా మా ప్లేస్మెంట్ సెల్, కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ యాజమాన్యం, అదేవిధంగా ఫ్యాకల్టీ మెంబర్ కృషి చేస్తారని తెలియజేస్తున్నాను.